Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైమ్ స్నాక్స్ రెసిపీ అండి. చల్లని వాతావరణంలో వేడివేడిగా ఏదైనా తినాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. స్పైసీ ఫుడ్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం. అలాంటి వారి కోసం ఇలా మిర్చి బజ్జీని చేసి చూపించబోతున్నాను. మనం పిండిని కలిపే విధానాన్ని బట్టి బజ్జీ అనేది ఘాట్ అనేది అస్సలు తెలియకుండా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న వయసు పిల్లల నుంచి పెద్ద వయసు వారు కూడా చాలా ఇష్టంగా తినొచ్చండి. నేను చూపించిన ప్రాసెస్తో పిండిని ఒక్కసారి కలిపి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మినీ మిర్చి బజ్జీ అండి, అంటే చిన్న చిన్న పచ్చిమిర్చితో బజ్జీ చేసి చూపించబోతున్నాను. ఇలా పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తీసుకోండి. పచ్చిమిర్చిని కాడలు ఉన్న పచ్చిమిర్చిని మాత్రమే తీసుకోండి. అప్పుడే బజ్జీకి మనం డీప్ ఫ్రై చేసుకోవటానికి ఈజీ అవుతుంది. దీనిని నేను చూపించిన విధంగా చాకుతో కాడ నుండి కొంచెం కింద వరకు బారుగా ఘాట్లు పెట్టుకోండి. చిన్నగా చీల్చుకుని దాని లోపల ఉన్న గింజలన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. గింజలన్నీ ఏమీ లేకుండా తీసిన తర్వాత మాత్రమే మనం ఈ పచ్చిమిర్చిని బజ్జీకి వాడబోతున్నాం. గింజలు ఉన్నట్లయితే మనం మిర్చి బజ్జీని తింటున్నప్పుడు ఆ ఘాట్ అనేది అసలు తట్టుకోలేమండి, చాలా మంటగా అనిపిస్తుంది. అందుకే ఇలా గింజలన్నీ కూడా తీసి ఒక గిన్నెలోకి వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఒక్కొక్క పచ్చిమిర్చిని కూడా ఇలా కాడ నుండి కింద వరకు కూడా చీల్చి లోపల ఉన్న గింజలన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుని దీనిని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా అన్ని మిర్చీలని కూడా ఓపెన్ చేసి గింజలు తీసుకుని పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. ఈ విధంగా గింజలన్నీ కూడా తీసేసిన తర్వాత చూపిస్తున్నానండి. మీరు కూడా ఈ విధంగా తీసుకోండి. మినీ మిర్చితో బజ్జీ అనేది చేసి చూసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మిర్చి అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకుని దానిలోకి 1.25 టేబుల్ స్పూన్లు శనగపిండిని, ఒక పావు టీ స్పూన్ పొడి బియ్య పిండిని వేసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ వాము వేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగా రవ్వలాగా గ్రైండ్ చేసుకుని దానిని కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసి బాగా కలపండి. ఇలా బ్రెడ్ క్రమ్స్ని కలిపినట్లయితే బజ్జీ అనేది టేస్టీగా ఉండటమే కాకుండా ఘాట్ అనేది అస్సలు తెలియకుండా చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేయచ్చండి. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేంత వరకు బాగా కలపండి.
ఇలా నేను చూపించిన విధంగా కలపండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ పొడి పొడిగా ఉన్నట్లయితే మిర్చిలో మనం స్టఫ్ చేసినప్పుడు అంతా కూడా పిండి అంతా కూడా రాలిపోతున్నట్లుగా అయిపోతుంది. అలా కాకుండా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పిండిని బాగా కలిపి ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఓపెన్ చేసి పెట్టుకున్న మిర్చిలోకి స్టఫ్ చేసుకుందాం. ఇలా నేను చూపించిన విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ గింజలు తీసిన మిర్చిలో లోపల వరకు కూడా ఈ పొడిని అప్లై చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన మిర్చీలను కూడా చేద్దాం. ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసుకునే మిర్చి బజ్జీని కాకుండా ఒకసారి నేను చూపించిన విధంగా పిండిని కలిపి బజ్జీ వేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. వాతావరణం అనేది చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా స్పైసీగా ఏదైనా తినాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా 10 నిమిషాల్లో ఈ బజ్జీని వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మిగిలిన మిర్చీలన్నిటిలో కూడా పిండిని అప్లై చేసుకుని స్టఫ్ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పైపిండికి ప్రాసెస్ అనేది చేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి 3/4 కప్పు వరకు శనగపిండిని, పావు కప్పు వరకు పొడి బియ్య పిండిని వేసుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేయండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుని కొంచెంగా వాము వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ముందుగా మనం వేసిన పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుదాం. దీనిలోకి చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. ఇలా పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని బజ్జీల పిండిలాగా రెడీ చేయండి. వాటర్ అనేవి ఒకేసారి ఎక్కువగా పోసారంటే పిండి జారుగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ విస్కర్తో కానీ గరిటతో కానీ పిండిలో ఉండలనేవి ఏమీ లేకుండా బాగా కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిలో ఒక్కొక్క పచ్చిమిర్చిని కూడా డిప్ చేస్తూ అలా ఆయిల్లో వేసుకోండి.
శనగపిండిని మనం వాటర్తో కలుపుతున్నప్పుడు పిండి అనేది కొంచెం జారుగా ఉన్నట్లు అనిపిస్తే బ్రెడ్ క్రమ్స్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి స్టఫింగ్ కోసం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బ్రెడ్ పౌడర్ని కొంచెంగా శనగపిండిలో వేసి మనం పిండిని కలిపినట్లయితే పిండి అనేది జారుగా లేకుండా కొంచెం చిక్కగా అనిపిస్తుంది. అంతేకాకుండా బజ్జీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ఆయిల్కి పట్టినన్ని వేసుకుని గరిటెతో రెండు వైపులా కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా సెకండ్ బ్యాచ్ లాగా కళాయిలో ఆయిల్కి పట్టినన్ని వేసుకుందాం. ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మిగిలిన పిండితో కూడా మిగిలిన పచ్చిమిర్చిని డిప్ చేస్తూ కళాయిలో వేద్దాం. ఈ విధంగా ఆయిల్కి పట్టినన్ని బజ్జీని వేసుకొని మొత్తం అన్నీ కూడా క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి మినీ పచ్చిమిర్చి బజ్జీలను సర్వ్ చేసుకోవటమే. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. రెసిపీస్ అనేవి నచ్చినట్లయితే లైక్ చేసి మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఇంకా వేడివేడి మిర్చి బజ్జీని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న నిమ్మ చెక్కతో సర్వ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి.